ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అయ్యో ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఏమైందండి మీ ఫ్రెండ్ కి అమ్మాయితో ఏలా బిహేవ్ చేయాలో చెప్పండి ఏం చేశావ్ బ్రో ఈ సత్యనాడు మా అమ్మాయి చేయి పట్టుకొని ఎడిపిస్తున్నాడు ఏదో రొమాంటిక్ గా ఉంటదని ట్రై చేశా ఝి రొమాంటిక్ అంట కాగేవా ధైర్యంగా ఉంటదని నేను రండిేశా తర్వాత వాళ్ళు రండిేశారు నేనసి చిట్టు ఇన్ని చీలా ఏ పిచ్చోళ్ళ జయబాకు దోమలు కొడతాయి రా లోపలికి ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీ నాది తొక్కలో దోమలు అన్నేం చేస్తాయి పోరా బుల్రెడ్డి మలేరియా మీనాక్షి జాగ్రత్త బాలు బాయ్ బాయ్ బ్రదర్ టేక్ కేర్ బ్రదర్ ఏమైంది బ్రదర్ నేను కూడా వెళ్ళిపోతున్నా బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా దానికేం కాదు బ్రదర్ నా మా టైఫాయిడ్ డెంగ్యూ చికెన్ బాక్స్ వచ్చేదానికి ఎక్కడ ఉండాలా నేను పోతున్నా బ్రదర్ అలా ఏం అవ్వదు బ్రదర్ జిమ్ ఆ జిమ్కొచ్చుకొని ఇలాగే చెప్పాడు నువ్వు ఎంత వేడిరా నీకేం కాదని డంబిల్స్ అలా ఆపై గెత్తాను కింద జరిపోయాడు చెప్పు పిల్లకి అలా లేవు లెక్చర్ కదా బ్రదర్ అనేది కూడా ఇష్టం లేదురా చూశావా స్టూడెంట్స్ ఫాలో కూడా నీకే ఉంది నాకే ఉంది బ్రదర్ బ్రదర్ బై సిస్టర్ కర్మ ఈ నోటితో సిస్టర్ అనుసరిస్తుందని ఎప్పుడు అనుకోలేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్ కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను మీరా మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు ఇంటర్ లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు ఇంగ్లీష్ తన్నేసింది గానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్ గా వచ్చేవి మన బుల్రెడ్డి సారు కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను బైపీసీ స్టూడెంట్స్ కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి సో ఇప్పుడు మనం చెప్పుకునేది పోరా మూసుకొని కూర్చో ఏంటి ఆ ప్రాబ్లం ఏమైంది కూర్చోండి సార్ వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్ ఏ అంటే వాళ్ళు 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 వేరే వాళ్ళు సార్ వేరే అంటే వేరే అంటే వేరేనే ఫోన్లేండి సార్ మేము నుంచుంటాం అవును సార్ బయటికి పోండి సార్ మేమేం చేశాం సార్ గెట్ అవుట్ స్పీడ్ అంటే తక్షణ వేగం ఏంటి అందరూ సార్ బయట ఉండమన్నారు మేడం ఎందుకు ఎంత టోటల్ టైంలో ట్రావెల్ చేశామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం డెల్టా ఎక్స్ మేడం మినిట్స్ ప్లీజ్ మినిట్స్ ప్లీజ్ ఒక పర్టికులర్ ఇన్స్టింట్ లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు అర్థమైందా బాగా అర్థమైందా వెరీ గుడ్ గెడౌట్ బయటికి వెళ్ళండి మీరు లోపలికి రండి అంటే గమన ఎందుకంటే మనం దీని డైరెక్షన్ చేస్తాం అర్థమైందా మీరు లోపలికి రండి అందులో నిలబడండి గెడప్ గెడబ్ గెడబ్ నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ రెండోది వెలాసిటీ రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను అందరూ ప్రిపేర్ అయిరండి అదేంటి సార్ మాకు స్పీడ్ గురించేగా చెప్పారు సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్ నేను రెండు టాపిక్స్ చెప్పాను ఒకటి స్పీడ్ ఇంకొకటి వెలాసిటీ రేపు ఈ రెండు టెస్ట్ పెడతా ప్రిపేర్ రండి సరిది అన్యాయం సార్ అవును సార్ ఇలా క్లాసెస్ చెప్తే ఎలా అరవై నిమిషాలు ఒక క్లాస్ ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే రా మీకు మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు తప్పు అనిపించట్లా సార్ మా ఇంట్లో సార్ ఇది మీ ఊరు ఓకే రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు అక్కడ ఇలానే అంటారా చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు చీచీ నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా అసలు ఇన్నాళ్ల నుంచి ఇక్కడ ఉన్నాను కదా నా కులం ఏంటో తెలుసా అక్కర్లేదా ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను అందుకే నా కులం మీకు అక్కర్లేదు సత్తిగాడితో మీ మీ అసైన్మెంట్ రాయించుకున్నప్పుడు వాడి కులం గుర్తురాలేదు ఏ ఎందుకంటే అవసరానికి కులం ఉండదు అలాగే అవసరం లేని మనిషి ఉండడు ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు గుర్తు వచ్చింది సార్ మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్ నేను ఈరోజు రెండు టాపిక్లు చెప్పాను అవి మళ్ళీ చెప్పను సార్ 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 మధ్యలో మేమేం చేసాం సార్ రే వీరన్న సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా అర్థమైంది వెలసిటీ గురించి నువ్వు నాకు చెప్పు స్పీడ్ గురించి నేను నీకు చెప్తా సరేనా సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం అనుకుంది మన ప్రోత్సహం కూడా సాధించావయ మేడం మీనాక్షి మేడం ఇక్కడ బాలు సార్ మేడం సార్ ఓకే నిమిషం సార్ సార్ ప్లీజ్ సార్ నమస్తే సార్ సార్ బాగున్నారు సార్ బాగున్నా బా సార్ బాల గంగాధర్ సార్ నేనే సార్ బాల గంగాధర్ నీ మనిషిని నేనే అన్ని దగ్గర చూసుకున్నా సార్ నన్ను గుర్తుపట్టారా సార్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది అది నువ్వా నేనే సార్ రా రండి రండి. కేక్ష్మిడా మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూసారు కదా సార్ హావిడే టీచ్ చేశారు సార్ సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టింగ్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ఏదో ఒక్క సంవత్సరం ఫ్లూక్ లో ఈ మట్టి మొహాలు అందరూ పాస్ అయిపోతే నువ్వు పెద్ద పుడింగ్ల ఫీల్ అవుతున్నావా డిస్టింగ్షన్ అట్టా డిస్టింగ్షన్ సార్ నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలన్నింటినీ రిస్క్ లో పెట్టేశాం మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్ లో పాస్ రేట్ హండ్రెడ్ మీ అంతా ఆ కి వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా సార్ కస్టమర్స్ కస్టమర్స్ ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే ట్రే చాలా కాలం పట్టిందరా వాళ్ళ మైండ్ ట్యూన్ చేయడానికి అది నువ్వు వచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రీ పార్టీలో ఇక్కడ ఎందుకు ఉందో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే రా ఇప్పుడు ట్రెండర్ ఇంటర్ ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫోర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇదే రా లెక్క డబ్బులున్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసిన కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఉంది చూడు వాళ్ళకి పెద్ద పెద్ద ఉండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే ఇదిగో ఇలా పండగ చేసుకుంటారు ఏ పాలేదు గాను పని మనిషిగానో మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గానో సెటిల్ అవుతారు లోయర్ మిడిల్ క్లాస్ మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ నీ వ్యాపారం కోసం అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతో నా అరే బాలు ఏదో కోపంలో టంగ్పోయింది అంతే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చే మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చరర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్ని ఇస్తా నాతో చే సార్ భోజనాలు రెడీ సార్ తిని సార్